కారులో వేగంగా వెళ్తుండగా డ్రైవర్ స్పృహ కోల్పోవడంతో డివైడర్ను ఢీకొట్టి కారు గాల్లోకి లేచింది. ఎదురుగా వస్తున్న బస్సు కార్లపై నుంచి వెళ్లి ఓ పోల్ని ఢీకొట్టింది. సినిమా సన్నివేశాన్ని తలపించే ఈ సంఘటన Romania లో చోటు చేసుకుంది. రోడ్డు పక్కనే ఉన్న CCTV కెమెరాలో రికార్డు కాగా ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. Romania లోని Oradea సిటీలో 55 ఏళ్ల వ్యక్తి తన Mercedes కారులో వెళ్తుండగా అకస్మాత్తుగా అస్వస్థతకు గురయ్యాడు. మధుమేహంతో బాధపడుతూ ఉండడంతో సడన్గా స్పృహ కోల్పోయాడు. దీంతో కారు అదుపు తప్పి రాంగ్ రూట్లోకి వెళ్ళింది. డివైడర్ను ఢీకొట్టి గాల్లోకి లేచింది. ఎదురుగా వస్తున్న ఓ బస్సు దాని వెనకే ఉన్న రెండు కార్లపై నుంచి వెళ్లి ఓ పోల్ను ఢీకొట్టింది. ఈ సంఘటనలో తీవ్రంగా గాయపడ్డ డ్రైవర్ను ఎమర్జెన్సీ సిబ్బంది హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. అతడికి చికిత్స అందిస్తున్న వైద్యులు ప్రస్తుతం ప్రాణాపాయం లేదని తెలిపారు. ఈ ప్రమాదంపై కేసు నమోదు చేసిన పోలీసులు డ్రైవర్ లైసెన్సును 90 రోజులు రద్దు చేయడంతో పాటు 1600 రొమేనియన్ లియు అంటే సుమారు 27,000 రూపాయలు జరిమానా విధించారు.